మన తెలంగాణ స్టేట్లో ఎక్కడైనా she team అనేది ఉంది. కొందరు ఏం చేస్తారు, ఏ ప్రాబ్లం ఉన్నా అయ్యో ఇదేంది అదేంది ఇంట్లో తెలిస్తే, అత్తమామ తెలిస్తే, భర్తకు తెలిస్తే ఇదే ప్రాబ్లం అన్నట్టు పాయిజన్ అలాంటివి తీసుకుంటారు. అలాంటి ఏం తీసుకోకుండా ఒక ఫోన్ చేసి ఒక మెసేజ్ చేసి ఇట్లా ఫోన్ వస్తుందమ్మా ఇష్టం ఉంది భలే అని కొన్ని రోజులు మాట్లాడినా కానీ ఇట్లా వస్తుందని చెప్పండి అమ్మ. చెప్పినా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అంతేగాని మీరు మీరు గొడవ పడి మీ భార్యలను అర్థం చేసుకోండి. ఇది అందరికీ ఉంది, అడుక్కునేటంతా కూడా ఉంది ఫోన్ తెలుసా. ఏమన్నా అంటే ఏం చేస్తే చిల్లరలు ఏమన్నా స్కాన్ అంటారు. ఏవో 10 నంబర్లు కొట్టగానే ఎవరికొకరికి తగులుతుంది. మరి ఏం చేస్తారు, ఆడవాళ్ళు మాట్లాడితే ఫోన్ మాట్లాడుతున్నారు, మగవాళ్ళు మాట్లాడితే మాట్లాడతారు. కాబట్టి మీ పిల్లలు మీ భార్యలను కొంచెం అర్థం చేసుకోండి. ఏ ప్రాబ్లం ఉన్నా మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. మా ఫోన్ కలవకపోతే 100 నంబర్కి కాల్ చేయండి. She team number అయితే మా పర్సనల్ నంబర్ అయినా ఇస్తారు, ఆ నంబర్ కూడా ఇస్తారు. మీరు గూగుల్లో కొట్టినా she team Medak అనేది వస్తుంది. ఈ జిల్లా అయినా ఏ జిల్లా అయినా మీ పిల్లలు జాగ్రత్త జాగ్రత్త అని ఎందుకు చెప్తున్నామంటే కొంచెం కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు స్కూల్ లేవు, కాలేజీలు లేవు సోమవారం వరకు. కానీ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఒక ముగ్గురు నలుగురిని పంపించి వచ్చినాం. మీరు మీ పని మీరు వచ్చిర్రు, చుట్టుపక్కల ఊరు వాళ్ళు ఇప్పుడు ఇక్కడ
ఇక్కడ వస్తువులు అక్కడ, అక్కడ వస్తువులు ఇక్కడ అమ్ముకోవాల్సిందే. మనం మనకు ఉండాలి మనం కదా.
ఇటు రండి, నిలబడండి, ఫోటోలు వస్తారు మేడం.
ఇక్కడ మోరి ఉన్నది, కాలువ ఉన్నది, బురద అంటుతుంది అంటే దాటొద్దని మనకు ఉండాలి.
జరగండి.
అది తీసేది అంటే అది పోయి పోతూనే ఉంటుంది. మనం దాటకు, మనం దాటాలి.